అందరికీ జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము చంద్రవంశ రాజులలో నహషుడు అనే అతని గురించి మరియు తర్వాత నహషుడు తర్వాత విశ్వామిత్రుడి గురించి తెలుసుకోబోతున్నాము. మనము గత వారము క్లాస్లో చంద్రుడు, చంద్రుని కుమారుడు బుధుడు, బుధుని కుమారుడు పురూరవుడు గురించి తెలుసుకున్నాం. ఈరోజు పురూరవుడికి ఆయువు, ఆ తర్వాత ఇంకా మిగతా కుమారులు కూడా ఉన్నారు, 6 మంది కుమారులు ఆయనకి. ఆయువు కుమారుడు నహషుడు. ఈ నహషుడు ఏం చేశాడు ఏంటనేది తెలుసుకుందాం. నహషుడు అనే అతను మనకు గురు బృహస్పతి దగ్గర ఇంద్రుడి గురించి చెప్పుకునే సమయంలో నహషుడి గురించి ఒకసారి విన్నామన్నమాట. ఈయనది మనకి చంద్రవంశంలో గొప్ప రాజు, కానీ ఒకానొక సమయంలో అధికారం ఇంద్ర పదవి చేజిక్కిన తర్వాత అధికారం యొక్క గర్వంతో అతను తన యొక్క జీవితాన్ని ఏ విధంగా వ్యర్థం చేసుకున్నాడో కూడా మనకి ఇతని కథ ద్వారా అర్థమవుతుందన్నమాట. అంటే ఎవరమైనా కూడా మనకి ఏదైనా కానీ ఒక అది సంపద రాని మధ్యలో ఒకవేళ వచ్చినట్లయినా, మధ్యలో పదవి వచ్చినా, మధ్యలో ఇంకా ఏవైనా కానీ ఉన్నతమైనటువంటివి ఏవైనా తీసుకున్నట్లయితే అప్పుడు మనము గర్వంతో విర్రవీగకుండా ఆ యొక్క ఎంత ఎదిగినా ఒదిగినట్టుగానే ఉంటే బాగుంటుంది. ఒదగకుండా ఉంటే అధికార గర్వంతో అధికార మదంతో మనం ప్రవర్తించినట్లయితే జీవితం ఏ విధంగా వ్యర్థమైపోతుంది అనేది కూడా మనకి ఈ కథ ద్వారా తెలుస్తుందన్నమాట. సరే, నహషుడు మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా చంద్రవంశ రాజులలో ఇతను ఒకడు. ఇతను ఆయువు యొక్క కుమారుడు, మనకి ఆ పురూరవుడి యొక్క మనుమడుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇతనికి ప్రియంవద అనే ఆమెతో వివాహమైంది. ఆ తర్వాత ఇతనికి మనము గొప్పగా చక్రవర్తులుగా పేరు విన్నారు మీరు. యతి, యయాతి, సంయాతి అనేటువంటి కుమారులు, యయాతి, ధ్రువుడు అనే కుమారులు ఈయనకి కలిగారు. నహషుడికి చాలా మంచి పరిపాలన చేస్తూ ఉన్నాడు నహషుడు, గొప్ప పరిపాలన అందిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 1000కి పైగా యజ్ఞయాగాలు కూడా చేశాడు. అంటే మరి యజ్ఞయాగాలు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు వర్షాల కోసం అయితేనేమి, పాడి పంటలు మంచిగా ఉండాలని అయితేనేమి, రాజ్యంలో సుభిక్షణంగా ఉండడానికి, ఇతర రాజ్యాలు రాజ్యం మీదకి రాకుండా రాజ్యం మంచిగా ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండడానికి అయితేనేమి ఏదో రకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ యజ్ఞయాగాలను వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. అలా యజ్ఞయాగాలు చేస్తూ అనేక 100కు పైగా యజ్ఞయాగాలు చేసినందువలన అతనికి దైవత్వం అనే అంటే ఇంద్ర పదవిని పొందేంత శక్తి, ఆ యొక్క అవకాశం ఆయనకు కలిగింది.
ఈ నహుషుడికి. అంటే మనం చేసేటువంటి కార్యక్రమాల ద్వారా మనకు తెలియకుండానే మనము ఆ దైవ కార్యక్రమాలకి సంబంధించి మనము అర్హులమవుతాము అని ఇందులో మనకు అర్థమవుతుంది. ఇతను చేసినటువంటి యజ్ఞయాగాల ద్వారా ఇతనికే తెలియకుండా ఆ యొక్క దైవత్వాన్ని పొందడము జరిగింది. అంటే ఇంద్ర పదవిని పొందే అర్హత కూడా పొందాడు ఈయన, ఆయనకు తెలియకుండానే. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కథలో భాగంగా ఏంటంటే ఇంద్రుడు గురు బృహస్పతి యొక్క అనుగ్రహం కోల్పోయి ఆ తర్వాత విశ్వరూపుడు అనే అతన్ని గురువుగా పెట్టుకొని అతని దగ్గర ఉంటూ అతనికి శిష్యులుగా ఉంటూ మళ్ళీ విశ్వరూపుడు రాక్షసులకి కొంత హవిస్సు ఇచ్చాడని కోపంతో అనుకోకుండా, అంటే అనుకోకుండా కాదు, అప్పటికప్పుడు తనకు పాటుగా తానే నిర్ణయం తీసుకొని ఆ విశ్వరూపుడి యొక్క తలని నరికేసి బ్రహ్మహత్య పాతకంతో అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఆ యొక్క ఇంద్ర పదవిని పోగొట్టుకొని ఆయన అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. ఆ బ్రహ్మహత్య పాతకంలో భాగంగా మనం చెప్పుకున్నాం ఆయన పాపని నలుగురు తీసుకున్నారు అని చెప్పి. ఆ విధంగా ఇంద్రుడు ఇంద్ర పదవిని పోగొట్టుకొని అన్ని బయటికి వెళ్ళిపోయి బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఆ యొక్క పాపని పోగొట్టుకోవడానికి ఏం చేయాలా అని ఆయన తిరుగుతూ ఉన్న సమయంలో ఇంద్ర పదవి ఖాళీగా ఉంది. ఇలా ఖాళీగా ఉంటే ఇబ్బంది, మళ్ళీ రాక్షసులతో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి దేవతలందరూ ఒకటిగా అయ్యి వాళ్ళందరూ నిర్ణయించుకొని ఇంద్ర పదవిలో ఈ నహుషుణ్ణి కూర్చోబెట్టారు. ఇతను దేవతల వ్యక్తి కాదు, భూలోకవాసి మానవుడు. కానీ తను చేసినటువంటి కార్యక్రమాల ద్వారా ఆ యొక్క ఇంద్ర పదవిని పొందే అర్హతని చేజిక్కించుకోవడంతో అందరూ కలిసి ఇతను మంచివాడు, గొప్పవాడు, మంచి పాలకుడు, ఇతనిని మనము ఈ స్థానంలో కూర్చోబెడదాము అని అతనిని తీసుకెళ్ళి ఇంద్ర పదవిలో కూర్చోబెట్టారు. ఇంద్ర పదవిలో కూర్చోబెడితే ఎప్పుడైతే పదవి వచ్చిందో చేతికి, ఆయనలో అహంకారము, గర్వము అనేది బాగా పెరిగిపోయాయి. అధికార గర్వంతో అతను తన యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చేసింది. ఇప్పుడు ఈ సహజమేనండి. ఇప్పుడు అందరికీ మనం ఇప్పుడు చూస్తున్నామంటే ఒక చిన్నది, ఇప్పుడున్న రాజకీయ విషయాన్ని మనం మాట్లాడుకోకూడదు. చిన్న పదవి వచ్చినా కూడా దానికే ప్రధానమంత్రి పోస్టులాగా ఫీల్ అయిపోయి గర్వంతో విర్రవీగడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అది ఏ ఎందులోనైనా కూడా, అది ఏ పదవైనా, అంటే రాజకీయాలనే కాదు, ఉద్యోగరీత్యా కానీ, రాజకీయాలలో కానీ, మిగతా విషయాల్లో కానీ, ఎలాంటి విషయాల్లోనైనా కొంతమంది ఎంత ఎదిగినా ఒదిగినట్టుగానే ఉంటారు. కొంతమంది చిన్నది వచ్చినా పెద్దదానిలాగా ఫీల్ అయిపోయి అది గర్వంతో ప్రవర్తనలో మార్పు వస్తుందన్నమాట. అంటే వాళ్ళ నడవడికలో కానీ, వాళ్ళ మాట తీరులో కానీ, వాళ్ళ యొక్క వేష భాషలో కానీ అన్నిటిలోనూ మార్పు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నహుషుడికి ఆ విధమైనటువంటి మార్పు వచ్చింది. నహుషుడిలో రాజుగా ఉన్నప్పుడు చాలా బాగా ఉన్నాడు. ఎప్పుడైతే అధికారం చేతిలోకి వచ్చిందో తాను నేను ఇంద్రుడిని, నేను ఇంద్రలోకానికి అధిపతిని, ఈ దేవతలందరికీ నేను నాయకుడిని, నేను చెప్పినట్టు వీళ్ళందరూ వినాలి అని అతను ఎటువంటి పనులంటే అటువంటి పనులు చెప్పేస్తున్నాడు. ఏ మాటలు అంటే ఆ మాటలు కూడా అనేస్తూ ఉన్నాడు. అతని మాటలు ఇష్టం వచ్చినట్టుగా తన నోటితో ఏం మాట్లాడుతున్నానా, ఈ మాట వీళ్ళని అనొచ్చా అనకూడదా అనేది కూడా లేకుండా తను మాట తీరులో కూడా ప్రవర్తనలో కూడా మార్పు వచ్చేసింది. అలా మాట్లాడుతూ ఉంటే దేవతలకి బాధగా ఉంటుంది, మునీశ్వరులకి ఋషులకి కూడా బాధగా ఉంది ఈయన మాట్లాడే విధానం. వాళ్ళకి బాధ కలుగుతుంది, అయ్యో మనము అనుకునింది ఏంటి, ఈ రాజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు ఏంటని వాళ్ళకి బాధ కలుగుతుంది. అయినా కూడా వాళ్ళు ఏమనలేకపోతున్నారు, ఎందుకంటే పదవి వాళ్ళే కదా కట్టబెట్టారు. కాబట్టి పదవి అనేది మనం పూర్వజన్మ సుకృతం వలన కానీ మనం చేసినటువంటి కార్యక్రమాల వలన కానీ వస్తుంది. దానిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈయన ఏం చేశాడు, ఈ పదవి వచ్చింది కదా అని విర్రవీగిపోతున్నాడు. దాంతోపాటు ఇంకేం చేస్తున్నాడు, సరే అందరిని అంటూ ఉన్నాడు, మాటలతో పాపం బాధ పెడుతూ ఉన్నాడు, తన యొక్క ప్రవర్తనతో బాధ పెడుతున్నాడు. అయినా కూడా వాళ్ళు సహించి ఉంటున్నారు. ఎందుకని ప్రస్తుతానికి ఇంద్రుడు తన యొక్క పాపం పోగొట్టుకోవడానికి దేశమంతా తిరుగుతున్నాడు. అలా ఉన్న సమయంలో ఒకానొక రోజున ఏమన్నాడంటే, ఇంద్రుడి పదవే నాకు ఇచ్చారు కదా, ఇప్పుడు ఇంద్రుడి భార్య కూడా నా భార్యే అన్నట్టుగా ఫీల్ అయిపోయాడు. అది చాలా తప్పు. మనము మొన్న క్లాస్లో కూడా చెప్పుకున్నాము, చంద్రుడి దగ్గర చెప్పుకున్నాము. ఏంటంటే బ్రహ్మహత్యా పాతకము, దొంగతనం చేయడము, ఇంకొకరి భార్యని మనము కావాలని కోరుకోవడం అనేది మరీ పాపాలలో ఘోరమైన పాపాలు చేసిన వాటి కింద వస్తుంది అని. మరి అటువంటి వ్యక్తి నాకు ఇంద్ర పదవి వచ్చింది, ఇప్పుడు ఇంద్రుడి భార్య శచీదేవి నా భార్యగా భావించాలి నేను, కాబట్టి నాకు శచీదేవిని నా దగ్గరికి రమ్మని చెప్పండి అని తన యొక్క సేవకుల ద్వారా ఆమె ఇంటికి మనుషులను పంపించాడు, ఆజ్ఞాపించాడు. అడగడం కాదు, ఆజ్ఞాపించాడు, శచీదేవి నా భార్యగా ఉండాలి, ఆమెను పిలుచుకురండి అని. ఎంత గర్వం పెరిగిపోతే ఆ పని చేస్తారు. ఆ పదవిలో కూర్చున్నప్పుడు ఆ సీటు వరకే కానీ ఆ మిగతావన్నీ మన ఈ అవుతాయని ఎట్లా అనుకుంటారు ఎవరైనా కూడా. అతను ఎప్పుడైతే ఆమె దగ్గరికి పంపించాడో ఆమె ఏం చేయాలో అర్థం కాదు. ఇంద్రుడేమో దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు, ఈమెకేమో ఏం చేయాలో అర్థం కాక అక్కడ తప్పు ఎక్కడ జరిగింది, బృహస్పతి యొక్క అనుగ్రహం కోల్పోయి, దేవగురువు బృహస్పతి అనుగ్రహం కోల్పోయి ఇంద్రుడు ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఇంకా అప్పుడు శచీదేవి దేవగురువు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నన్ను ఇలా అడిగారు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మరి నాకు ఇప్పుడు మీరు దీనికి సమస్యకి పరిష్కారం చూపించండి అని చెప్పేసి ఆమె అడుగుతుంది. ఆమె అడిగితే దానికి దేవగురు బృహస్పతి ఏమంటారంటే, నువ్వేం భయపడద్దు, నీకు ఒక సలహా ఇస్తున్నానమ్మా, నువ్వు ఆ పని చెయ్యి అని చెప్పి సలహా ఇచ్చాడు. సలహా ఏమిటి అంటే, సప్త ఋషుల అందరూ ఉండి సప్త ఋషులు పల్లకి మోస్తూ ఉంటే ఆ పల్లకిలో ఈ నహషుడు నీ దగ్గరికి వస్తే అప్పుడు నేను నీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పమ్మా. సప్త ఋషుల పల్లకిలో అతను నీ దగ్గరికి రావాలి, అప్పుడు నేను నిన్ను చేరుకుంటానని చెప్పినప్పుడు అతను ఆ పని చేస్తాడేమో చూడు, ఆ తర్వాత జరిగే కార్యక్రమం ఎట్లాగో జరుగుతుంది, నువ్వు భయపడద్దు అని చెప్పి పంపిస్తాడు దేవగురు బృహస్పతి. గురువు కాబట్టి మంచి సలహా ఇచ్చాడు, ఎలా ఆ దానిని తప్పించుకోవాలి ఆమె అని. ఇప్పుడు ఆమె ఆ విషయం చెప్పంపుతుంది సేవకులతోటి. ఏమని చెప్తుందంటే, నహషుడు ఎక్కిన పల్లకిని సప్త ఋషులు మోసుకు వస్తే మా ఇంటి వరకు, నా అంతఃపురం వరకు, అప్పుడు నేను ఆయనని చేరుకుంటాను, అప్పటి వరకు నేను ఆయనని చేరుకోను. ఆయన ఎక్కడుండో పిలిస్తే నేను వెళ్ళను, అతనే పల్లకిలో సప్త ఋషులతో మోపించుకుంటూ నా దగ్గరికి రావాలి అని చెప్తుంది. ఆ మాట చెప్తే వెళ్ళి సేవకులందరూ వెళ్ళి ఆయనకు చెప్తారు విషయం, ఇలా చెప్పారు, మీరు ఆమెని పొందాలి అంటే ఆమె దగ్గరికి మీరు వెళ్ళాలని చెప్పారు అని. సరే, ఆ మాట అన్నప్పుడైనా ఆయన గమనించాలి కదా, సప్త ఋషులతోటి తన పల్లకి మోపించుకోవడం ఏంది, సప్త ఋషులతో అసలు చేపించుకుంటారు ఆ పనులన్నీ, అలా చేయించుకోకూడదు. కానీ ఇతను అదన్నా గుర్తించాలా, గమనించాలా, ఎలా ఉండాలనన్నా తెలుసుకోవాలా. అది కూడా తెలుసుకోకుండా ఏం చేశాడంటే ఆ యొక్క కోరికతో మరియు గర్వంతో, అధికారం ఉందనే గర్వము, తర్వాత కోరికతో అతను ఏం చేస్తున్నాడో అతనికే అర్థం కాకుండా ఏం చేశాడంటే సప్త ఋషులను పిలిపించాడు. సప్త ఋషులను పిలిపించి, మీరు నా పల్లకిని మోయండి, నేను శచీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి. సప్త ఋషులు సరే అంగీకారం తెలిపి, ఎందుకంటే ఆయన ఇంద్రుడి పదవిలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తే అది చేయాలి కాబట్టి సప్త ఋషులు ఆయన పల్లకిని మోస్తూ ఉన్నారు, శచీదేవి ఇంటి వరకు మోసుకెళ్ళాలి. అయితే ఎవరైనా వాళ్ళు కొత్తగా మోస్తున్నారు, ఒకరి అడుగు ఒక రకంగా పడుతుంది, ఇంకొకరి అడుగు ఇంకొక రకంగా పడుతుంది. ఇప్పుడు మనకి ఊర్లో స్వామి ఇది జరుగుతున్నప్పుడు, రథయాత్ర జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ పట్టుకొని అటువైపు ఇటువైపు మోస్తూ ఉంటారు. మనకు ఆనందంగా ఇష్టపడి మోస్తూ ఉంటాం మనం స్వామిది రథయాత్ర అప్పుడు. అప్పుడు అందరం ఒకే రకంగా నడవం కదా, ఒకరం ఒకవైపు ఇంకొకరం ఒకవైపు నడుస్తుంటాము. ఆ స్వామి రథంలో ఉన్న స్వామి అటు ఇటు కొద్దిగా అటు ఇటు ఊగుతూ ఉంటారు. అందులో ఉన్నటువంటి పండితులు ఎవరైతే పూజారి అక్కడ కూర్చోబెడతారో ఆయన కూడా కొద్దిగా అటు ఇటు ఊగుతుంటారు. ఎందుకంటే అందరం ఒక రకంగా మనము దాన్ని మోయలేము కాబట్టి. ఇక్కడ సప్త ఋషులు కూడా వాళ్ళు కొత్త ఒకటి మోయటం అనేది మోస్తున్నారు. ఒకరి అడుగు ఒకరు ఎత్తుగా ఉండి ఉండొచ్చు, ఇంకొకరు పొట్టిగా ఉండి ఉండొచ్చు, ఒక అడుగు ఇంకొక రకంగా పడి ఉండొచ్చు. అలా అందువల్ల ఏమైంది, ఈ యొక్క పల్లకి ఏమవుతుందంటే అటు ఇటు ఊగుతుంది. పల్లకి అటు ఇటు ఊగుతుంటే నహుషుడికి కోపం వస్తుంది. మీరు నన్ను సరిగా తీసుకుపోవట్లేదు, మీరు సరిగా మోయట్లేదు, ఇష్టం వచ్చినట్టు మోస్తున్నారు, మీరు సరిగా మోయండి అని తిడుతూ ఉన్నాడు. తిడుతూ ఉన్నా కూడా వీళ్ళు పట్టించుకోకుండా మోస్తూనే ఉన్నారు. మోస్తూ ఉంటే ఒకానొక సమయంలో నహుషుడికి ఉన్నటువంటి ఆ యొక్క గర్వంతో, ఆ మదంతో, గర్వముతో కూడిన మదంతో ఆయన ఏం చేశాడంటే, ఏంది ఇలాగనా మీరు మోసేది, సరిగా మోయడం రాదా మీకు అని ఏం చేశాడంటే కాలితో అగస్త్య మహర్షి యొక్క తల మీద తన్నేశాడు. అంటే తన్నడం అంటే ఏంటి, ఇప్పుడు మనము ఎద్దుల బండి తీసుకెళ్తాము, ఎద్దు సరే పోవట్లేదు బాగా, ఆ కూర్చున్నటువంటి ఎద్దుల బండిలో కూర్చున్నటువంటి ఆ రైతు ఏం చేస్తాడు, తన యొక్క ముళ్ళు కర్రతో ఎద్దుల బండిని ఎద్దుని తడతాడు, పోవాలా పోవాలా అని. ఇప్పుడు ఈయన ఏం చేశాడు, అలా ముళ్ళు కర్రతో కాదు, ఈయన కాబట్టి ఏం చేశాడు, కాలుతో తన్నాడు. ఏంది సరిగ్గా తీసుకుపోవు అని. ఎంత గర్వం ఉంటే ఆయన కాడ ఆ విధంగా చేస్తాడు. సప్త ఋషులు ఎంతో తపస్సు పనులు, ఇంకా వాళ్ళు ఏమీ కోరుకోరు, ఈ ఇహలోకంలో సంబంధించినటువంటి ఏ కోరికలు వాళ్ళకి అవసరం లేదు. మరి అటువంటి వ్యక్తులు ఇంకా వాళ్ళ యొక్క పుణ్యాన్ని ఇంకా ప్రతి ఒక్క సప్త ఋషులు అని కాదండి, మిగతా అనేక మంది ఋషులు కూడా ఆ కాలంలో మనము ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క తపస్సు ఫలము 1/6 వంతు ఫలాన్ని ప్రతి ఒక్క ఋషి రాజుకి ఇచ్చేస్తారనమాట, దానంగా ఇస్తారు వాళ్ళ యొక్క తప ఫలాన్ని. ఎందుకంటే 1/6 వంతు ఫలం ఇచ్చేస్తారు, మిగతా ఫలం అంతా వాళ్ళు ఉంచుకుంటారు. 1/6 వంతు ఫలం ఎందుకు ఇస్తారంటే ఆ రాజ్యం సుభిక్షిన్నంగా ఉండాలి, కరువు కాటకాలు లేకుండా ఉండాలి, బాగుండాలంటే వాళ్ళ తప ఫలంలో ఇస్తారనమాట. అంత గొప్పగా మునులు తపస్సు చేసుకునేవాళ్ళు. అంతటి తపస్సంపన్నులు, ఏదైనా కానీ కోపం వస్తే శాపం ఇచ్చేంత శక్తి ఉన్నటువంటి వాళ్ళు. మరి అటువంటి వాళ్ళని అతను తిట్టడమే కాదు, తిట్టినంతసేపు ఊరుకున్నారు వాళ్ళు. తిట్టడమే కాకుండా ఇప్పుడు ఏం చేశాడు, కాలుతో అగస్త్యుని యొక్క తల మీద తన్నేశాడు. ఏంది ఇట్లనాగా నువ్వు మోసేది, సరిగా మోయండి అన్నట్టుగా. ఎప్పుడైతే తన కాలుతో తన్నాడో, అధికారం కదా, గర్వం పెరిగింది, తన్నాడు. వెంటనే అగస్త్య మహర్షి పల్లకి నాపి, నువ్వు అధికారం వచ్చిందని అధికార గర్వంతో మదముతో నువ్వు చెయ్యకూడని తప్పులు చేస్తున్నావు. నువ్వు ఈ రోజు నుంచి ఇవి సర్పము అయిపోయి సర్పముగా పడి ఉంటావు. నువ్వు సర్పముగా పడి ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే సర్పంగా పడి ఉంటావో అప్పుడు నీకు ఆ బాధ అనేది తెలుస్తుంది, అధికారం అంతా పోతుంది, నీ రూపమంతా మారిపోతుంది అని చెప్పేసి ఆయన శపిస్తాడు. శపించగానే వెంటనే ఇంకా ఆ శాపం రాగానే ఇంకా అర్థమైపోతుంది కదా, వెంటనే పల్లకి దిగి నా తప్పు క్షమించు మునివర్య అని చెప్పి నా యొక్క శాపానికి విముక్తిని కూడా చెప్పండి ఒకేసారి అని అడిగితే ఆయన ఏమంటాడంటే, నువ్వు సర్పమై పడి ఉంటావు, అజగరము అంటారనమాట. అజగరముగా నువ్వు ఎప్పుడైతే పడి ఉంటావో, నువ్వు పడి ఉన్న ప్రదేశానికి ఆ ప్రాంతానికి మనుషులు వచ్చినప్పుడు ఏ వ్యక్తి అయితే నువ్వు అడిగిన ప్రశ్నలకి సమాధానము చెప్తాడో అప్పుడు మాత్రమే నీకు శాప విముక్తి అవుతుంది, అప్పటి వరకు నీకు శాప విముక్తి కాదు అని చెప్పి ఆ యొక్క సప్త ఋషులు, అగస్త్య మహర్షి మరియు మిగతా ఋషులందరూ వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ సచీదేవిని పొందాలనుకున్నాడు, అది జరగలేదు. అది కావాలనే దేవగురువు చెప్పాడు అన్నమాట. అలా వస్తూ ఉన్నప్పుడే ఈయనకి ఇది జరుగుతుంది, నువ్వు ఇబ్బంది పడకుండా ఉంటావమ్మా అని ఆ విధంగా చెప్పమన్నాడు. ఇప్పుడు ఆ విధంగా ఇతను చెప్పడము, ఇతను రావడము, ఆ గర్వంతో ఈయన తన్నడము, శాపానికి గురవటము, ఆ శాపంలో భాగంగా పాముగా అతను పడి ఉండిపోయాడు. పాముగా ఉండిపోవడంతో అతని మరి శాప విముక్తి జరగాలి. శాప విముక్తి జరగాలంటే ఈయన నహషుడు పాము రూపంలో ఉండి ఏ ప్రశ్నలు అయితే అడుగుతాడో వాటికి ఎవరైతే సమాధానాలు చెప్తారో అప్పుడు ఈయనకి శాప విముక్తి జరుగుతుంది. ఎంతమంది వస్తారు, వచ్చిన వాళ్ళందరినీ బంధించేస్తాడు. తన పాము కదా చుట్టుకొని అడుగుతాడనమాట. అడిగితే ఎవరు సమాధానం చెప్పలేకపోతారు. చివరికి మనకు ఇందులో భాగంగానే భీముడు కూడా వస్తాడు. భీముని కూడా చుట్టేస్తాడు. చుట్టేసి నేను అడిగిన వాటికి నువ్వు సమాధానం చెప్పు అని అడుగుతాడు. ప్రశ్నలు అడిగితే భీముడు సమాధానం చెప్పలేడు. అందుకని భీముని బంధించేసి ఉంటాడు, వదలడు. అంటే అనేక మందిని ఇంకా వదలడంటే ఇంక వాళ్ళు ఆ విధంగానే ఉండి చనిపోతారు. కానీ భీముని ఇంకా వదలలేదు. మిగతా వాళ్ళందరూ అలా బంధించబడి వాళ్ళని కాటేయడం, చనిపోవడం అంతా జరిగిపోతుంది. ఈ భీముడిని వదలకపోయేసరికి ధర్మరాజుకి ఏంటి మా తమ్ముడు ఇంకా రాలేదు, వెళ్ళిన వాడు ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి, అయినా వెళ్ళి చూసేసి వస్తాను అని చెప్పి ధర్మరాజు ఆయన ప్రతి దానిలో తమ్ముళ్ళు ఎవరు కనిపించకపోయినా ఆయన వెతుక్కుంటూ వెళ్తాడుగా, అది మనందరికీ తెలిసిందే. ఆయనకు అదే వేదన, తమ్ముళ్ళు నలుగురు కనిపించాలి ఆయనకి ఎదురుగా. అందువలన ఆయన ఏం చేశాడు, భీముడు కనిపించలేదని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. ఆ భీముడు వెళ్ళిన మార్గంలో అంతా వెళుతూ పోతుంటే ఆయనకి ఈ సర్పం యొక్క బంధనంలో భీముడు ఉండేది కనిపిస్తాడు.
అప్పుడు అయ్యో తమ్ముడు ఎందుకు ఇలా ఉన్నాడు అని పోయి ఆ సర్పరాజా ఏంటి ఇది, మా తమ్ముడిని ఇలా బంధించావు, మా తమ్ముడిని వదిలేయి అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే అప్పుడేమంటాడంటే, మీ తమ్ముడిని నేను వదలలేను, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేదు, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం ఎవరైతే చెప్తారో వాళ్ళని నేను వదిలేస్తాను అని చెప్పి అంటాడు. సరే నువ్వు అడిగే ప్రశ్న ఏదో అడుగు, నేను చెప్తాను, నా తమ్ముని నువ్వు వదిలేయి, నేను చెప్తాను, నా తమ్ముని వదిలేయి అంటే సరే అడుగుతానని చెప్పేసి ఆయనని ధర్మరాజుని ప్రశ్నలు అడుగుతాడు. అందులో మనకి ఇందులో ఎక్కువ ప్రశ్నలు చూపించలేదు, ఒక 2 ప్రశ్నలు చెప్పారు. మరి ఒక ప్రశ్నకైతే నాకు అర్థమైంది, రెండోది నాకు కూడా అర్థం కాలేదు. ఒకటేంటంటే బ్రాహ్మణుడని ఎవరిని అంటారు అని చెప్పి అడిగాడు అనమాట. అప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాడిని బ్రాహ్మణుడు అనరు, బ్రాహ్మణుడిగా ఉండి ఏమేమి కార్యక్రమాలు, ఏ దైవ కార్యక్రమాలు చేయాలో, బ్రాహ్మణుడిగా ఉండి ఎలా ఉండాలో, సాత్విక గుణంతో ఎలా ఉండాలి, ఆ తర్వాత దైవ కార్యక్రమాలు ఎలా చేయాలి, తపస్సంపన్నుడిగా ఎలా ఉండాలి, ఎల్లప్పుడూ అవతలి వ్యక్తి యొక్క క్షేమాన్ని కోరాలి, ఏ కులంలో పుట్టినా కూడా ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాడిని బ్రాహ్మణుడు అంటారు. అంతేకాని ఆ కులము వలన, మతము వలన, వర్గం వలన, వర్ణం వలన బ్రాహ్మణుడు కాలేడు అని చెప్తాడు. అది మనకు అందరూ అంగీకరిస్తుంది ఆ విషయం. ఎందుకంటే బ్రాహ్మణ కులంలో పుట్టితేనే బ్రాహ్మణుడు అవడం కాదు, మిగతా యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర 4 వర్ణాలు ఉన్నాయి మనకి. ఈ 4 వర్ణాల్లో ఉన్న వాళ్ళలో ఎవరైనా కూడా ఆ బ్రాహ్మణుల మాదిరిగా ఉండగలిగితే అప్పుడు వాళ్ళని మనము బ్రాహ్మణుడు అంటాము అంటారు. ఇందులో ఎగ్జాంపుల్ మనం నెక్స్ట్ చెప్పుకోబోయే విశ్వామిత్రుడిలో కూడా వస్తుంది. విశ్వామిత్రుడు మామూలుగా క్షత్రియుడు. మరి అతను ఆ తపస్సు చేసి ఆ ఫలాన్ని పొందిన తర్వాత బ్రహ్మర్షి అని బిరుదు పొందుతాడు. అంటే బ్రాహ్మణోత్తముడుగా మారిపోతాడు ఆయన. అంటే తన యొక్క తపస్సు వలన, అంటే పుట్టుకతోనే అవసరం లేదు, మనం చేసేటువంటి కార్యక్రమాల ద్వారా, మన తపస్సంపన్నుల ద్వారా మనం తపస్సు చేసి ఆ ఫలితాన్ని పొందితే కూడా అవ్వచ్చు బ్రాహ్మణుడుగా అని చెప్పి అర్థం. బ్రాహ్మణుడు అంటే ఎవరు అంటే దానికి అర్థం చెప్పాడు. నెక్స్ట్ రెండోది ఏంటంటే, మనము మామూలుగా చిన్న చిన్న తప్పులు చేసుకున్నా ప్రాణాన్ని తీయకుండా ఉన్నటువంటి వ్యక్తికి సద్గతి లభిస్తుంది ఎందుకు అని చెప్పి అడిగాడు. దానికి పూర్తిగా నేను కూడా అర్థం చెప్పలేకపోతున్నాను. ఆ రెండు నాకు కనిపించాయి బుక్లో, మిగతా ప్రశ్నలన్నీ కనిపించలేదు. సో ఆ విధంగా ఇంకా అనేక ప్రశ్నలు, అంటే ఆ రెండే కాదు అనేక ప్రశ్నలు ధర్మరాజుని ఈ సర్పరూపంలో ఉన్నటువంటి నహషుడు అడిగితే అన్నిటికీ ధర్మరాజు సమాధానం చెప్తాడు అన్నమాట. సమాధానం చెప్పిన తర్వాత సరే ఈ సమాధానానికి నేను సంతృప్తి చెందాను, నీ తమ్ముని నేను బంధం నుండి విడదీస్తున్నానని చెప్పి ఆ యొక్క భీముడికి చుట్టుకొని ఉంటాడు కదా, ఆ చుట్టుకున్నటువంటి భీముడిని వదిలేస్తాడు. వదిలేసి ఈయన కూడా శాప విముక్తి పొందుతాయి. అప్పుడు చెప్తాడు, నేను నహషుడు అని, నేను చంద్రవంశ రాజుని, ఇప్పుడు వీళ్ళు కూడా చంద్రవంశంలోకే వస్తారు. ఈ అందరూ కూడా, ఈ పాండవులందరూ కూడా ఇప్పుడు చంద్రవంశంలోనే వస్తారు మనకి. సారీ, శ్రీకృష్ణుడు కూడా చంద్రవంశంలో వస్తారు. నేను చంద్రవంశ రాజుని, నహషుడిని, నేను ఇలా అధికారంతో ఉండి ఏవో చేయకూడని పనులన్నీ చేశాను. చేసినందువలన నేను అగస్త్య మహర్షి యొక్క శాపంతో ఈ విధంగా ఈ సర్పరూపం ఎత్తాల్సి వచ్చింది. ఈ రోజుకి నువ్వు నాకు శాప విముక్తిని కలిగించావు. ఇది నా కథ ద్వారా మీకు ఏం తెలియాలి అంటే, అధికారం ఉందనో, పదవి ఉందనో, మధ్యలో సంపద వచ్చిందనో మనము విర్రవీగకూడదు. ఏది అయినా కూడా ఆ భగవంతుడే ఇచ్చేది, ఏది తీసుకున్నా ఆయనే తీసుకునేది. కాబట్టి ఇచ్చింది ఆయనే, తీసుకునేది ఆయనే. మధ్యలో నేను నిమిత్త మాత్రుణ్ణి, ఆ పాత్ర నేను పోషించాలి అంతే. ఇది నాది కాదు, నేను శాశ్వతం కాదు, నేను ఎప్పటికైనా వెళ్ళిపోయేవాడినే అని అనుకొని మనం జీవించినట్లయితే, మనము ఆ దైవనామ స్మరణే చేసుకుంటూ ఉన్నట్లయితే మనం ఎప్పటికి కూడా సంతోషంగా ఆనందంగా ఉంటాము. ఆ పుణ్యఫలం మనకు వస్తుంది. ఎప్పుడైతే అధికారం వచ్చింది కదా అని, మనము సంపద ఉంది కదా అని మనం ఎప్పుడైతే మన ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటామో దానికి తగ్గట్టుగానే మనకి శిక్షలు కూడా ఉంటాయి. ధర్మరాజా, నువ్వు తర్వాత కాలంలో నువ్వు ఎలాగూ మళ్ళీ రాజ్యానికి వస్తావు, రాజుగా ఉంటావు. కాబట్టి నువ్వు రాజుగా ఉండేవాడివి, నువ్వు కూడా ఎలా ఉండాలి అనేది గుర్తుపెట్టుకో. నా యొక్క కథను గుర్తు చేసుకొని మీరు జాగ్రత్తగా మలుచుకోండి అని చెప్తాడనమాట. ఆ విధంగా నహషుడు తన యొక్క జీవితాన్ని అనుకోకుండా, తనకు తెలియకుండానే తను దైవ కార్యక్రమాలు చేసి దైవత్వాన్ని పొందాడు. తాను తెలిసి తెలియకుండా చేసుకొని దైవత్వం పొందాడు. తెలియకుండా చేసిన కార్యక్రమాల వలన, తెలిసి చేసిన తప్పు వలన తన శిక్షని అనుభవించి తన యొక్క అంత గొప్ప పదవిలో ఉన్న వ్యక్తి చివరికి సర్పముగా అయిపోయి అతను శాపాన్ని పొందడం అనేది జరిగింది. ఈ కథ ద్వారా మనకు ఈ నీతి అనేది తెలుస్తుంది అన్నమాట. Thank you అండి. ఇది నహషుడి యొక్క కథ. మనము చంద్రవంశ రాజులలో ఆయన గురించి చెప్పుకున్నాం. తర్వాత
Savitri ma'am continue.